మంచిర్యాల నూతన మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దుతామని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్రావు హామీ ఇచ్చారు. శ్రీరాంపూర్ కాలనీ వారసంతలో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ శ్రీరాంపూర్లోని సింగరేణి స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్న కార్మిక కుటుంబాలు, కార్మికేతర కుటుంబాలకు ఇళ్ల పట్టాలను ఇప్పిస్తానని అన్నారు. అందరూ ఇందిరమ్మ ఇండ్లను కూడా నిర్మిస్తున్నామన్నారు. స్థానిక సమస్యలు, త్రాగునీరు, అంతర్గత రోడ్లు, డ్రైనేజీలు, వీధి దీపాలు వాటి సమస్యలు పూర్తిగా చేస్తానని చెప్పారు. వందల కోట్లతో నిర్మించే ప్రభుత్వ ఆసుపత్రి త్వరలో అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నామన్నారు. మంచిర్యాల సమీపంలో నిర్మించబోయే ఇండస్ట్రియల్ పార్క్తో స్థానిక యువతకు సైతం ఉపాధి దొరుకుతుందని పేర్కొన్నారు. సింగరేణి రిటైర్డ్ కార్మికులు సైతం సంక్షేమ పథకాలు అందేలా చేస్తున్నామన్నారు. మరోసారి కాంగ్రెస్ కార్పొరేట్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి ప్రాంతీయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. నస్పూర్లో కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి అభివృద్ధికి బాటలు వేయాలని కోరారు. చివరి క్షణం వరకు మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. మంచిర్యాల నియోజకవర్గం ప్రజలు హైదరాబాద్కు వెళ్లాల్సిన అవసరం లేకుండా మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ను, దాని పరిసర ప్రాంతాలని అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. మంచిర్యాలలోని 60 స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. అనంతరం మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ నస్పూర్ ప్రజలంతా అభివృద్ధికి పట్టం కట్టాలన్నారు. ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని వివరించారు. అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే తమ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, పోటీ చేసే అభ్యర్థులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మనందరం భగవంతుని ప్రార్థించి మనకు 1050 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డ్రైనేజ్ కోసం వస్తుంది, డ్రైనేజీను మంచినీళ్ళ కోసం వస్తుంది. అది కూడా శాంక్షన్ అయితే ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్ ఉన్నది. అదొక 4-5 నెలల్లో శాంక్షన్ అయితే అదైతే మొత్తం నస్పూరు, మంచిర్యాల మిగతా కలిసిన ప్రాంతాలతో అన్ని కలిపి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ అన్ని ఏర్పాటైతే ఇంకా ఏ రకమైన సమస్య లేదు. నేను గెలిచినాక ఇప్పటి వరకు ఇంతవరకు 70 సంవత్సరాల నుంచి మంచిర్యాల నియోజకవర్గం కానీ లక్ష్మీపేట నియోజకవర్గం కానీ ఏ ఎమ్మెల్యే చేయలేదు. నాకు ఎట్లయితే రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ మాకు ఖాళీ గందిచ్చిండో ఇక్కడ కూడా నాకు అట్నే పెట్టి ఇక్కడ మొత్తం సమస్యలు నింపి ఓ డ్రమ్ము నిండా సమస్యలు పెట్టి మొత్తం పెట్టి 75 ఏళ్ళ సమస్యలు నా నెత్తిన పెట్టాను. అయినా కూడా సాధ్యమైనంత వరకు దాదాపు 75% పూర్తి అయింది. ఇంకా మిగతా కూడా పూర్తి చేద్దాం. నాది సింగరేణి ప్రాంతంలో అది మంచినీటి సౌకర్యం ఇప్పించే బాధ్యత నాది, రోడ్ల వ్యవస్థ ఇప్పించే బాధ్యత నాది. మన పిల్లలకు ఉద్యోగాల కోసం ఇండస్ట్రియల్ పార్క్ కూడా వస్తుంది, మన పిల్లలకు ఉద్యోగాలు కూడా వస్తాయి. అంటే ఈ ఎన్నికల లోపల 1500 నుంచి 2000 మందికి ప్లాన్ చేస్తున్నాం. ఆ తర్వాత 5-5 లోపల 10-20 వేల మంది వస్తారు, మన దగ్గరికే బయట వాళ్ళు ఉద్యోగాలకు వస్తారు. ఆ పరిస్థితి ఏర్పాటు చేస్తా. మీకు సమస్యలకు మధ్యలో నేను నిలబడ్డా, నేను ఉండి పరిష్కారం చేసే వరకు మీకు ఏ సమస్య లేకుండా నేనున్న రోజు మీకు ఏ రకమైన సమస్య రాదు. ఏ సమస్య వచ్చినా నాదే బాధ్యత, నేను తీసుకుంటున్నాను, తప్పకుండా చేసి పెడతా. మాట ఇస్తే తప్పే లేదు, మాట ఇంకా తీసుకునే పద్ధతి లేదు. మాట ఇచ్చినాక మా దానికోసం ఎవరితోనే కొట్లాడతా, మా పని మాత్రం చేసుకొస్తాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కంకి గొడవలు గుర్తుకే. ఎవరు కూడా టీఆర్ఎస్ వాళ్ళు పైసలు అయితే తీసుకోండి, బీజేపీ వాళ్ళు పైసలు అయితే తీసుకోండి, ఓట్లు మాత్రం కాంగ్రెస్ చెయ్యి గుర్తుకు ఏది తుక్కు తుక్కు వెళ్ళిపోయండి. మళ్ళీ ఆ డబ్బా తీస్తే అసలు మాకు మా కారు మొత్తం టైర్ పంచర్ అయిపోయి గోదావరిలో పోయినట్టుంది వాళ్ళు అనుకోవాలి. మా పువ్వు కనబడుతుంది, పువ్వు ఎక్కడ పోయింది, పువ్వు మొత్తం చెర్రలు ఉన్నాయి పువ్వులు అనే విధంగా మొత్తం డబ్బాలలో చేయి తప్ప ఇంకోటి కనబడుతుంది, గుర్తుపెట్టుకోండి.